Hi friends, welcome to my channel. భాగ్యం నిజస్వరూపాన్ని చందు ముందు వీడియో ద్వారా బయట పెట్టిన నర్మద అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇక శ్రీవల్లి పెళ్లి కోసం 10 లక్షలు చందుని అడుగుతుంది. ఇక చందు తనకి తెలిసిన ఫ్రెండ్స్ని, రిలేటివ్స్ని అందరినీ కూడా డబ్బు కోసం అడుగుతూ ఉంటాడు. కానీ ఎక్కడా కూడా డబ్బు దొరకకపోవడంతో చందు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక తనకి తెలిసిన ఒక ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. అప్పుడే చందు ఏదో టెన్షన్లో ఉండడం చూసిన నర్మద, అదేంటి ఇంకో 2 రోజుల్లో పెళ్లి పెట్టుకుని బావగారు అంత టెన్షన్గా ఉన్నారేంటి, అసలు ఎవరితో ఇన్నిసార్లు ఫోన్లో మాట్లాడుతున్నాడు, ఈరోజు ఉదయం నుండి ఎవరెవరికో ఫోన్లు చేస్తూనే ఉన్నారు, ఏమై ఉంటుంది అని నర్మద చందునే గమనిస్తూ ఉంటుంది. అప్పుడే చందు తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఫోన్లో, రే అర్జెంటుగా నాకు 10 లక్షల రూపాయలు కావాలి, ఇంకో 10 రోజుల్లో నీకు అడ్జస్ట్ చేస్తాను, అర్జెంట్రా ప్లీజ్ అర్థం చేసుకో అని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక ఆ మాటలన్నీ కూడా నర్మద వింటూ ఉంటుంది. ఇక నర్మద, ఇదేంటి బావగారికి ఇప్పటికిప్పుడు 10 లక్షలతో పని ఏముంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక చందు ఫ్రెండ్ డబ్బు లేదు అని చెప్పడంతో చందు ఫోన్ కట్ చేసి చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక చేసేదేం లేక డబ్బు ఎక్కడా దొరకడం లేదు అని శ్రీవల్లికి చెప్పాలి అని శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. చందు నుండి ఫోన్ రాగానే శ్రీవల్లి చాలా సంతోషంగా మురిసిపోతూ ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి బావా, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశారు, నాతో మాట్లాడాలనిపించిందా, నన్ను చూడాలనిపిస్తుందా అని అంటుంది. అప్పుడు చందు, అది కాదండి, మీరు చెప్పినట్టుగానే డబ్బు కోసం చాలామంది ఫ్రెండ్స్ని తెలిసిన వాళ్ళందరినీ అడిగాను, కానీ నాకు ఎక్కడా డబ్బు దొరకలేదు అని చందు చెప్పగానే ఇక శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటండి డబ్బు దొరకకపోవడం ఏంటి అని అంటే, అవునండి నేను చాలా ప్రయత్నాలు చేశాను, కానీ ఎక్కడా కూడా డబ్బు దొరకడం లేదు, మీరే ఏదోలాగా ఆ డబ్బుని అడ్జస్ట్ చేసుకోండి, మీ వాళ్ళకి చాలామంది తెలిసి ఉంటారు కదా, ఎవరినో ఒకరిని అడిగి ఆ డబ్బు అరేంజ్ చేయండి అని చందు చెప్పగానే శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
చందు ఫోన్లో మాట్లాడుతూ ఉంటే నర్మద ఆ మాటలని విని ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. అసలు ఏం జరుగుతుంది? బావగారు ఎవరి కోసం 10 లక్షల రూపాయల్ని అందరినీ అడుగుతున్నారు అని అనుకుంటూ చాటుగా ఉండి చందు మాటలు వింటూ ఉంటుంది. అప్పుడే శ్రీవల్లి, చూడండి, మీకు ముందే చెప్పాను, మాకు బయట ఎవ్వరూ కూడా డబ్బు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు. అందుకే చూస్తే మీరే ఏదోలాగా ఆ డబ్బుని ఏర్పాటు చేయండి, లేకపోతే ఓ 10 రోజులు ఈ పెళ్లిని వాయిదా వేయండి అని శ్రీవల్లి చెప్తుంది. శ్రీవల్లి అలా చెప్పగానే చందు షాక్ అయిపోతాడు. అదేంటండి, శుభలేఖలు పంచిన తర్వాత పెళ్లిని వాయిదా వేస్తే ఎలా ఉంటుంది? మా నాన్న తట్టుకోలేడు. నా పెళ్లి మీద మా నాన్న ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. ఇప్పుడు ఇలా పెళ్లి వాయిదా పడితే ఆయన పరిస్థితి ఏంటి అని చందు అంటాడు. అప్పుడు శ్రీవల్లి, మరి మమ్మల్ని ఏం చేయమంటారండి? డబ్బు లేకుండా పెళ్ళి ఎలా చేయగలం? మీరు డబ్బు ఏదోలాగా అరేంజ్ చేసేస్తారు అని మేమంతా కూడా చాలా నిశ్చింతగా ఉన్నాం. కానీ ఇప్పుడు ఫోన్ చేసి డబ్బు దొరకట్లేదు అంటే మేమేం చేయాలి? ఇప్పటికిప్పుడు అంత డబ్బు ఎవరిని అడగాలి అని శ్రీవల్లి అంటుంది. ఇక అప్పుడు చందు, లేదండి, నా ప్రయత్నం నేను చేశాను అని అంటే అప్పుడు శ్రీవల్లి, చూడండి, మీరు వాయిదా వేస్తే పెళ్ళిని 10 రోజులు వాయిదా వేయండి, లేకపోతే డబ్బు ఏర్పాటు చేయండి అని శ్రీవల్లి అంటుంది. ఇక అప్పుడే చందు, లేదండి, ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్ళి వాయిదా పడకూడదు, నేనే ఏదోలాగా ఆ డబ్బుని అరేంజ్ చేస్తాను అని చందు చెప్తూ ఉంటే నర్మద ఆ మాటలన్నీ కూడా వింటూ ఉంటుంది. అసలు బావగారు ఎవరితో మాట్లాడుతున్నారు? పెళ్ళి ఎందుకు వాయిదా వేయాలనుకుంటున్నారు? అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. బావగారు అమాయకులు, బావగారిని ఆ భాగ్యం కానీ శ్రీవల్లి కానీ మోసం చేస్తున్నారా అని నర్మద అనుకుంటూ ఉంటుంది. అప్పుడే చందు తన ఫోన్ చూసుకోగా ఫోన్లో ఛార్జింగ్ అయిపోతుంది. అరే, ఫోన్లో ఛార్జింగ్ అయిపోయిందే అని స్విచ్ బోర్డ్ దగ్గర ఛార్జింగ్ పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది చూసిన నర్మద వెంటనే చందు ఫోన్ దగ్గరికి వస్తుంది. అసలు బావగారు ఎవరితో మాట్లాడుతున్నారో తెలుసుకోవాలి. అసలు ఎవరికీ చెప్పకుండా బావగారు ఏదో బాధని మోస్తున్నారు, అదేంటో తెలుసుకోవాలి అని నర్మద చందు ఫోన్ని చెక్ చేస్తూ ఉంటుంది. అలా చెక్ చేస్తూ ఉండగా కాల్ డేటాలో శ్రీవల్లితో మాట్లాడినట్లు ఉండడం చూసి నర్మద షాక్ అయిపోతుంది. ఇదేంటి అంటే ఇంతసేపు బావగారు శ్రీవల్లితో మాట్లాడారు, రేపు కాక ఎల్లుండి పెళ్లి పెట్టుకొని సరదాగా సంతోషంగా మాట్లాడుకునేది పోయి డబ్బు కోసం ఇంత టెన్షన్గా మాట్లాడుతున్నారేంటి అని నర్మద అనుకుంటూ ఉంటుంది.
అంటే బావగారి మాటల్ని బట్టి శ్రీవల్లి వాళ్ళు బావగారిని 10 లక్షల రూపాయలు అడిగి ఉంటారు. అంటే వాళ్ళు అంత డబ్బు బావగారిని ఎందుకు అడిగారు? వాళ్ళు కూడా బాగా డబ్బున్న వాళ్ళే కదా అని చెప్పి నర్మద ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే నర్మదాకి ఒక అనుమానం వస్తుంది. అనుమానం లేదు, ఆ భాగ్యం శ్రీవల్లి మా బావగారిని మా కుటుంబాన్ని ఏదో విషయంలో మోసం చేస్తున్నారు అని నాకు అనుమానంగా ఉంది. అదే కాక నిజమైతే రేపు మోసంతో పెళ్లి జరిగితే అటు మామయ్య గారు ఇటు బావగారు మా కుటుంబం మొత్తం కూడా చాలా బాధపడవలసి వస్తుంది. అసలు నిజమేంటో తెలుసుకోవాలి. నిజంగానే భాగ్యం వాళ్ళు మంచి వాళ్ళ లేదా మోసగాళ్ళ తెలుసుకోవాలి. వాళ్ళ మాట తీరు, ప్రవర్తన అన్నీ కూడా నాకు ముందు నుంచి అనుమానం కలిగిస్తూనే ఉన్నాయి. కానీ మనకెందుకులే అనుకున్నాను. కానీ బావగారు ఇప్పుడు ఇంత టెన్షన్ పడడాన్ని చూసి ఊరుకోలేను, అసలు నిజమేంటో తెలుసుకుంటాను అని నర్మద నిర్ణయించుకుంటుంది. ఇక ఉదయాన్నే రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తున్నట్టుగా, అత్తయ్య నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని అంటుంది. అప్పుడు ఇక వేదవతి, అదేంటి గవర్నమెంట్ ఉద్యోగి గారు ఇంకో 2 రోజుల్లో ఇంట్లో పెళ్లి పెట్టుకొని ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాల్సిన అర్జెంట్ ఏముందంట అని అంటుంది. అప్పుడు ఇక నర్మద అత్తయ్య గారికి తెలియకుండా మేనేజ్ చేయాలి అని చెప్పి, అది కాదత్తయ్య గారు, నేను చెక్ చేయవలసిన ఫైల్స్ చాలా ఉన్నాయి, ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, ఈ ఒక్క రోజుకి ఆఫీస్కి వెళ్ళి వస్తాను, ఇక పెళ్ళైపోయిన దాకా నేను ఆఫీస్కి వెళ్ళను అని చెప్పి నర్మద అంటూ ఉంటే అప్పుడే రామరాజు అక్కడికి వస్తాడు. బుజ్జమ్మ తనకి ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉందని చెప్తుంది కదా, వెళ్ళనివ్వు, నువ్వు వెళ్ళమ్మా అని రామరాజు చెప్పగానే ఇక నర్మద సరే మామయ్య అని నేరుగా నర్మద భాగ్యం ఇంటికే వెళ్తుంది. ఇక భాగ్యం ఇంటి బయటే ఉండి అంతా కూడా చూస్తూ ఉంటుంది. వీళ్ళకి ఇంత పెద్ద విల్లు ఉన్నా కూడా వీళ్ళెందుకు ఒక్క 10 లక్షల కోసం మా బావగారిని ఇంతలా టార్చర్ పెడుతున్నారు అని చెప్పి నర్మద అనుకుంటూ లోపలికి వెళ్తుంది. నర్మద బయట కిటికీలో నుంచి వాళ్ళని గమనిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక భాగ్యం, శ్రీవల్లి అందరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే భాగ్యం శ్రీవల్లితో, ఇదిగో అమ్మడు, ఆ చందు ఏమన్నాడే, డబ్బు ఏర్పాటు చేసినాడా అని అంటే అప్పుడు శ్రీవల్లి, లేదమ్మా, ఇన్ని రోజులు ఆయన డబ్బు ఏదోలాగా ఇస్తారు అని అనుకున్నాం, కానీ డబ్బు దొరకదని చాలా ప్రయత్నాలు చేశాడని చెప్తున్నాడమ్మా, నాకెందుకో చాలా భయంగా ఉంది అని శ్రీవల్లి అంటుంది.
ఇక ఆ మాటలన్నీ కూడా నర్మద వింటూ ఉంటుంది. అప్పుడే భాగ్యం, ఇదిగో సూడమ్మడు, నువ్వు డబ్బు విషయంలో అస్సలు కంగారు పడవలసిన అవసరమే లేదు. ఆ చందు ఎలాగైనా సరే మనం అనుకున్నంత డబ్బు తెచ్చి మన చేతిలో పెడతాడు. ఈ పెళ్ళంతా కూడా ఆ వాళ్ళింటి డబ్బుతోటే మనం జరిపిస్తున్నాం అని భాగ్యం చెప్పగానే నర్మద షాక్ అయిపోతుంది. అప్పుడే శ్రీవల్లి, ఎలాగమ్మా పెళ్ళికి ఇంకో 2 రోజులే టైం ఉంది, ఆయనేమో ఇంతవరకు డబ్బు ఇవ్వలేదు, పెళ్ళికి కావలసిన నగలు చీరలు అవన్నీ ఎలా కొనుక్కుంటాం అని అంటుంది. ఓసి పిచ్చిదానా, డబ్బు మన చేతికి రావాలే కానీ ఒక్క గంటలో అన్నీ కొనేయచ్చే అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ ఇంటిని వాళ్ళకి అద్దెకిచ్చిన గుమాస్తా ఇంట్లోకి వస్తాడు. కోపంగా భాగ్యం, ఓ భాగ్యం అని కోపంగా అరుచుకుంటూ వస్తాడు. ఇక ఆయన ఇంట్లోకి రావడం చూసి నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోయి ఎవరితను అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ ఇంటి గుమస్తా ఇంట్లోకి రావడం చూసి భాగ్యం, శ్రీవల్లి అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. వీడేంటి ఇప్పుడొచ్చాడు అని అనుకుంటూ ఉంటారు. అప్పుడే భాగ్యం, ఏంటండి ఇలా వచ్చారేంటి అని అంటే, నువ్వు చేసిందేంటి, ముందు ముందు మీరంతా కూడా అన్నీ సర్దుకొని ఈ ఇల్లు ఖాళీ చేసి బయటికి నడవండి అని అంటాడు. అది విని భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేటండి, ఇంకో 2 రోజుల్లో మా అమ్మాయి పెళ్లి పెట్టుకొని ఇప్పుడు బయటికి వెళ్ళమంటారేంటి? అయినా మీకు ముందే చెప్పాం కదా, ఓ 10 రోజులు ఈ ఇల్లు మాకు అద్దెకు కావాలని మనం రేటు కూడా మాట్లాడుకున్నాం కదా అని అంటే, అప్పుడు అతను, ఏం మాట్లాడుకున్నాం, మొన్న నాకు నువ్వు చెక్ ఇచ్చావు కానీ దాని మీద సంతకం పెట్టావా అని చెప్పగానే ఇక భాగ్యం వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. సంతకం పెట్టని చెక్కిచ్చి నన్ను మోసం చేస్తావా? మర్యాదగా ఇంకొక క్షణం కూడా నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, బయటికి నడవండి, లేకపోతే మీ సామాన్ అంతా కూడా నేనే బయట పడేస్తాను అని చెప్పి అతను అంటూ ఉంటే ఇక అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక నర్మదాకి కూడా విషయం మొత్తం అర్థమైపోతుంది. అంటే ఈ ఇల్లు వీళ్ళ సొంతిల్లు కాదన్నమాట, అద్దెకి తీసుకొని మమ్మల్ని మోసం చేస్తున్నారన్నమాట, ఎంత మోసం అని నర్మద అనుకుంటూ ఉంటుంది. అప్పుడే భాగ్యం, అయ్యా వద్దయ్యా, మేము ఎంతో కష్టపడి ఎన్నో మోసాలు అబద్ధాలు చేసి మా పెద్దమ్మాయికి ఒక గొప్పింటి సంబంధాన్ని కుదుర్చాను. ఆ పెళ్లి జరగాలి అంటే మేము ఇంకో 2 రోజులు ఈ ఇంట్లోనే ఉండాలి. పెళ్లి జరిగేంత వరకు మాకు డబ్బు లేదని, ఉండడానికి ఇల్లు కూడా లేదని వాళ్ళకి తెలిస్తే ఈ పెళ్ళి ఆగిపోతుంది.
పెళ్ళి అయిపోయిన తర్వాత మీరు అనుకున్న దానికంటే ఎక్కువే మీకు ఇస్తాం అని భాగ్యం బ్రతిమలాడుతూ ఉంటే ఇక నర్మద అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా నర్మద వీడియో తీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక గుమాస్తా, లేదండి మేమిక ఒక్క క్షణం కూడా ఊరుకునేది లేదు, బయటికి నడవండి, లేకపోతే నాకు ఇవ్వవలసిన పేమెంట్ ఇచ్చేయండి అని చెప్పగానే ఇక భాగ్యం, ఇప్పటికిప్పుడు అంత డబ్బు మా దగ్గర లేదండి, రేపో ఎల్లుండో మా అల్లుడు గారు మాకు 10 లక్షల రూపాయలు తెచ్చిస్తాను అన్నారు, ఆ డబ్బు రాగానే మీ అమౌంట్ మొత్తం కట్టేస్తాం అని భాగ్యం అంటూ ఉంటుంది. ఇక అతను ఎంతకీ వినకపోయేసరికే తన చిన్న కూతురి మెడలో ఉన్న చైన్ని తీసి అతనికి ఇస్తుంది. ఇదిగోండి, మీ డబ్బు ఇచ్చేంత వరకు మా చిన్నమ్మాయి చైన్ని మీ దగ్గర ఉంచండి, ఇంతకు మించి మా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు అని భాగ్యం చెప్పేసరికి ఇక అతను సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా చూస్తున్న నర్మదకి మొత్తం విషయం అర్థమైపోతుంది. కావాలనే డబ్బు కోసం కూటికి కూడా గతి లేని భాగ్యం ఇన్ని మోసాలు చేసి తన కూతుర్ని వాళ్ళ బావగారికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు అని నర్మదాకి అర్థమైపోతుంది. అతను వెళ్ళిపోయిన తర్వాత ఇక భాగ్యం వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మోయ్ ఇలా జరిగిందేంటి, రేపు పెళ్లి రోజు కూడా ఇలా అంటే ఎలాగే అని అంటే, నువ్వు ఆగమ్మడు, ఇంకో 2 రోజులైతే పెళ్ళి అయిపోతుంది. పెళ్ళి అయిపోయిన తర్వాత ఆ రామరాజు ఇంట్లో నీ పెత్తనమే చెలాయించేలా, నువ్వే చక్రం తిప్పేలా చేస్తాను. ఆ ఇంట్లో వాళ్ళంతా కూడా నీ చెప్పు చేతల్లో ఉండేలా నేను చేస్తాను కదా అని భాగ్యం అంటూ ఉంటే నర్మద షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా నర్మద వీడియో తీస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ నిజస్వరూపం మొత్తం తెలుసుకున్న తర్వాత నర్మద ఇక బయటికి వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఈ విషయం మావయ్య గారికి వాళ్ళకి తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు, చెప్పకుండా దాస్తే మోసంతో పెళ్లి జరిగినందుకు జీవితాంతం బాధపడుతూనే ఉంటారు. ఏం చెయ్యాలి, ముందు ఈ విషయం బావగారికి చెప్పాలి, లేకపోతే వీళ్ళు అడిగినట్లుగా 10 లక్షల రూపాయలు తీసుకొచ్చి వీళ్ళకి ఇస్తాడు, తర్వాత ఏమీ చేయలేము అని నర్మద తన ఫోన్ తీసి చందుకి ఫోన్ చేస్తుంది. నర్మదా నుండి ఫోన్ రావడం చూసి చందు, ఇదేంటి నర్మదా నాకు ఫోన్ చేస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు నర్మదా అని అంటాడు. అప్పుడు నర్మదా, బావగారు మీరెక్కడున్నారు అని అంటే, నేను ఇంటి దగ్గరే ఉన్నా నర్మదా, దేనికి అని అంటే, అప్పుడు నర్మదా, బావగారు మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, ముందు మీరు నేను చెప్పిన చోటికి రండి అని అంటుంది. అది విని చందు, ఏంటి నర్మదా ఏం జరిగింది అని అంటే, ముందు మీరెక్కడికి రండి బావగారు, వచ్చాక చెప్తాను అని చెప్పగానే ఇక చందుకి ఏమీ అర్థం కాదు. నర్మదా ఏదో విషయం గురించి టెన్షన్ పడుతుందని తెలుసుకొని వెంటనే నర్మదా చెప్పిన చోటికి వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళి నర్మదాతో, ఏంటి నర్మదా, ఏమైంది, ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఇక నర్మదా, బావగారు మనమంతా కూడా మోసపోయాం అని చెప్పగానే ఇక చందు షాక్ అయిపోతాడు. ఏంటి నర్మదా, ఎవరి చేతిలో మోసపోయాం, ఎందుకు మోసపోయాం అని అడుగుతాడు. అప్పుడు నర్మదా, బావగారు ఇప్పుడు మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్న శ్రీవల్లి వాళ్ళ కుటుంబం పచ్చి మోసంతో ఈ పెళ్లిని జరిపిస్తున్నారు అని చెప్పగానే చందు షాక్ అయిపోతాడు. ఏంటి నర్మదా, ఏమంటున్నావు నువ్వు అని అంటే, అవును బావగారు, వాళ్ళకి కనీసం ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట కూడా లేని స్థాయిలో ఉన్నారు. అలాంటి వాళ్ళు డబ్బున్న వాళ్ళ లెక్క మన ముందు మోసం చేసి తన కూతుర్ని మన ఇంటికి పంపించాలని చూస్తుంది అని చెప్పగానే చందు షాక్ అయిపోతాడు. ఏంటి నర్మదా, నేను నమ్మలేకపోతున్నాను అని అంటే అప్పుడు నర్మదా, ఇదిగో ఈ వీడియో చూడండి బావగారు అని ఇక ఆ వీడియోని చందుకి చూపిస్తూ ఉంటుంది. ఆ వీడియో చూసి చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆ వీడియో చూసిన తర్వాత చందుకి కూడా విషయం మొత్తం అర్థమైపోతుంది. భాగ్యం శ్రీవల్లి తనని ఇంత మోసం చేశారు అని చందు కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక వెంటనే నర్మదా, వాళ్ళు నన్ను ఇంత మోసం చేస్తారా, వాళ్ళ అంతు చూస్తాను, వాళ్ళ కోసం నేను 10 లక్షల రూపాయలు ఏర్పాటు చేయాలని చూశాను, కానీ వాళ్ళు మాత్రం నన్నే మోసం చేయాలని చూశారు, వాళ్ళ అంతు చూస్తాను అని చందు ఆవేశంగా బయలుదేరుతూ ఉంటే నర్మదా మాత్రం బావగారు ఆగండి బావగారు అని చందుని ఆపుతూ ఉంటుంది. చందు మాత్రం చాలా ఆవేశంగా భాగ్యం ఇంటికి వెళ్తాడు. ఇక చందు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.